హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పట్టు చీరలు అంటే నచ్చని లేడీస్ అనేది ఉండరు కదండి. పట్టు చీరలు అంటే చాలామందికి చాలా చాలా ఇష్టం కదా. మేమైతే హిందూపూర్ వెళ్ళాము. హిందూపూర్లో పట్టు శారీస్ నేచే దగ్గరికి వెళ్ళామండి. చూడండి, నేచే దగ్గర వీడియో అయితే తీశాను. మేము వెళ్ళిన ఫైవ్ మినిట్స్కే కరెంట్ అయితే పోయిందండి. సో అందువల్ల ఫైవ్ మినిట్సే తీశాను. మేము ఉన్నంత వరకు కరెంట్ రాలేదు. తర్వాత మేము షాప్కి వెళ్ళి శారీస్ తీసుకున్నాము. ఇది తెలిసిన వాళ్ళదండి. సో ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైస్కే శారీస్ ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్యూర్ పట్టు శారీస్ దొరుకుతాయి. మేమైతే త్రీ శారీస్ తీసుకున్నాము. బెనారస్ శారీ ఒకటి, టూ పట్టు శారీస్ తీసుకున్నాము. చూడండి ఎలా నేస్తున్నారో. నేర్చేటప్పుడు చూస్తే కలర్ఫుల్గా చాలా బాగుంది. గ్రీన్ శారీ అయితే అసలు సూపర్గా ఉంది చూడండి నేర్చేటప్పుడు చూస్తుంటే. నేను తీసుకున్న బెనారస్ శారీ అయితే ఇదండి, పింక్ కలర్. నెక్స్ట్ గ్రీన్ ఇంకొకటి, ఇంకొకటి కూడా పట్టు శారీ పింక్. మీలో ఎంతమందికి పట్టు శారీస్ ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. Thanks for watching.